సోలార్ కంచె జాగ్రత్తల గురించి తెలుసుకుందాం. సోలార్ కంచె కొన్ని జాగ్రత్తలు పాటించాలన్నమాట. చేయవలసినవి, చేయకూడని పనుల గురించి కూడా తెలుసుకుందాం. అటవీ జంతువులు, పశువుల నుంచి పంటలను కాపాడుకోవడానికి సోలార్ ఫెన్సింగ్ ఉపయోగపడుతుంది. చిన్న కమతాలు ఏర్పాటు చేసుకున్న రైతులను క్షేత్రస్థాయిలో గమనించినప్పుడు రైతులు చేస్తున్న కొన్ని పొరపాట్లను చాలామంది గమనిస్తున్నారు. సోలార్ ఫెన్సింగ్ నిర్వహణలో ఏ పనులు చేయాలి, ఏ పనులు చేయకూడదు అనే విషయాన్ని మనం తెలుసుకుందాం. సోలార్ కంచె వ్యవస్థలో సోలార్ ప్యానెళ్ళు, బ్యాటరీ, ఎనలైజరు, ఫెన్సింగ్ వైర్లు ఉంటాయన్నమాట. ఏటి ఉంటాయి సోలార్ కంచె వ్యవస్థలోని? సోలార్ ప్యానెళ్ళు ఉంటాయి, బ్యాటరీ ఉంటుంది, ఎనర్జైజరు ఉంటుంది, ఫెన్సింగ్ వైర్లు ఉంటాయి. 8 నుంచి 10 అడుగుల దూరంలో పొలం చుట్టూ కంచెలు, బొంగులు లేదా సిమెంట్ స్తంభాలు పాతి కంచె ఏర్పాటు చేసుకోవచ్చు అనమాట. రెండు రకాల యూనిట్లు మార్కెట్లో ఉన్నాయి. ఇందులో రెండు రకాల యూనిట్లు అండి. ఒకటి సౌర విద్యుత్తును లాక్ చేసే ఎన్క్లోజరు అనమాట. సౌర విద్యుత్తును లాక్ చేసే ఎన్క్లోజరు. రెండోది ఎన్క్లోజర్ లేనిది. ఎనర్జైజరు బ్యాటరీని రక్షించుకోవడానికి రైతు ఒక షెల్టర్ను నిర్మించుకోవాల్సి ఉంటుంది. సోలార్ బ్యాటరీలోని లో వోల్టేజీ పవర్ను ఎనర్జైజరు హై వోల్టేజ్ పవర్గా మార్చి కంచె తీగలు సరఫరా చేస్తుంది. 40 వాట్స్ ప్యానెల్ 5 నుంచి 8 ఎకరాల చుట్టూ కంచెకి సరిపోతుంది. 40 వాట్స్ ప్యానెల్ ఉందనుకో, సోలార్ ప్యానెల్ కానీ బిగిస్తే 10 ఎకరాలు కంచెకి సరిపోతుంది అనమాట. 5 నుంచి 10 ఎకరాలు సరిపోతుంది. 12 వోల్ట్ల నుంచి 18 అంపేర్ అంటే గంటకు స్టోరేజ్ గల బ్యాటరీ పెట్టుకోవాలన్నమాట. 12 వోల్ట్లు 18 అంపేర్ అంటే గంటకు స్టోరేజ్ సామర్థ్యం గల బ్యాటరీని మనం పెట్టుకోవాలి. ఈ విద్యుత్ను ఎనర్జైజరు 8,000 నుంచి 10,000 రూపాయలు 10,000 వోల్ట్ల హై వోల్టేజ్ విద్యుత్గా మార్చి, అంటే ఈ బ్యాటరీ ఉంటుంది కదా, ఈ విద్యుత్ను ఎనర్జైజరు 8,000 నుంచి 10,000 వోల్ట్ల హై వోల్టేజ్గా విద్యుత్గా మార్చి తీగలు సరఫరా చేస్తుంది. ఇది పల్సనేటింగ్ విద్యుత్ అంటే నిరంతరం విద్యుత్ ప్రసరించదు. 1.2 సెకండ్కి ఒకసారి మిల్లీ సెకండ్ మాత్రమే విద్యుత్తుని ఆగి ఆగి ప్రసరిస్తుంది. అందువల్ల పశువులకు కూడా గట్టి షాక్ తగులుతుంది, కానీ ప్రాణాంతకం కాదు. షాక్కు షాక్కు మధ్య గ్యాప్ ఉంటుంది కాబట్టి 1-2 నిమిషాలు షాకు తగలగానే పశువులు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోవడానికి వీలుంటుంది. ఎర్త్ విధిగా ఏర్పాటు చేయాలి. సోలార్ కంచెకు సంబంధించి అవగాహన పెంచుకొని జాగ్రత్తలు నిర్వహించుకుంటే రైతులు దీర్ఘకాల ప్రయోజనం పొందొచ్చు. అంటే ఇది అంత ప్రమాదకరం కాదనమాట. అంటే 1 నుంచి 1.2 సెకండ్కి ఒకసారి మిల్లీ సెకండ్ మాత్రం విద్యుత్ ఆగి ఆగి ప్రవహిస్తుంది కాబట్టి పశువులు గట్టి షాక్ తగులుతుంది, కానీ ప్రాణాంతకం కాదు, పశువులు చనిపోవు అనమాట.
షాక్ షాక్ మధ్య గ్యాప్ ఉంటుంది కాబట్టి రెండుసార్లు షాక్ తగలగానే పశువు అక్కడి నుంచి దూరంగా వెళ్ళిపోతుంది అన్నమాట. ఇప్పుడు దీన్ని సోలార్ కంచె ఏర్పాటు చేసుకోవాల్సిన చేయవలసిన పనులు ఏంటంటే, ఎనలైజర్ పైన కనిపించే బ్యాటరీ వోల్టేజ్ని గమనించాలి. వోల్టేజీ 10 వోల్ట్ల కన్నా తక్కువకు తగ్గిపోతుంటే గడ్డి, చెట్లు సోలార్ కంచె వైర్లను తగులుతున్నది విద్యుత్ నష్టం జరుగుతుందని మనం గుర్తించాలి. కండక్టర్ వైర్కు అనుసంధానం చేసిన ఇన్సులేటర్లను పాడాయో లేదో తరచూ చూసుకుంటుండాలి. స్థానికంగా దొరికే వెదురు బొంగులు పాతి సోలార్ కంచె ఏర్పాటు చేయాలన్నమాట. ఇనుప స్తంభాల కంటే ఇది చవక. 10 అడుగులకు బొంగు పాతాలి. అంతకన్నా దూరం అయితే గాలి వానలకు ఇబ్బంది అవుతుంది. బ్యాటరీకి ఒక చిన్న డీసీ బల్బును అమర్చితే పురుగులు నశింపజేసే దీప వెరగా పనికొస్తుంది. యూనిట్కు వాన, ఎండ, దొంగల్ని రక్షించుకోవడానికి పక్కా షెల్టర్ నిర్మించాలన్నమాట. యూనిట్కి సోలార్ ప్యానల్ పైన దుమ్మును నెలకోసారైనా తుడవాలి. ఎర్త్ సిస్టమ్ బాగుందా లేదా అనేది నెలకోసారైనా చూడాలి. రాత్రులు మనుషులు సోలార్ కంచెను పొరపాటును కూడా తాకకుండా ఉండేందుకు రిఫ్లెక్టివ్ రేడియం టేపు లేదా స్టిక్కర్లు ఏర్పాటు చేయాలన్నమాట. అలాగే చేయకూడని పనులు అన్నమాట. కంచె వైర్లను అడుగుకన్నా ఎత్తులో కట్టండి. పంట మొక్కలు చెట్లకు కొంచెం దూరంగా ఏర్పాటు చేయాలి. లేకపోతే కలుపు మొక్కలు ఫెన్సింగ్ తగిలి విద్యుత్ నష్టానికి కారణమవుతాయి. ఫెన్సింగ్ వైర్ కింద కలుపు మొక్కలు పెరగనివ్వకండి. ప్లాస్టిక్ మల్చింగ్ షీట్ లేదా వీడ్ మ్యాట్ వేసుకోవడం మేలు. చెట్లు ఇతర నీళ్ళలో సోలార్ ప్యానల్ పెట్టకూడదు. ఇది దక్షిణ వైపు తిరిగి ఉండేలా ఉంటే మంచిది. తుఫాన్ సమయంలో పిడుగుపాటుకు అవకాశం ఉన్నప్పుడు ఎనలైజర్ని ఫెన్సింగ్ వైర్ నుంచి ముందు జాగ్రత్తగా వేరు చేయాలి. కంచెకు దగ్గరగా మొక్కలు నాటకూడదు. చెట్టు కొమ్మలు వైర్లకు తాకనివ్వకూడదు. మనుషులు సోలార్ కంచెకు తాకకుండా జాగ్రత్త తీసుకోవాలి. తాకితే ఆగాగి షాక్ కొడుతుంది. పిల్లలను కంచెకు దూరంగా ఉంచాలి. చిన్న వయసుకు తాకితే ప్రాణాపాయం పోవచ్చు, గాయాలు కూడా జరగచ్చు. వైర్లలో హై వోల్టేజ్ పల్స్ కరెంటు ప్రసరిస్తూ ఉంటుంది. దీన్ని టెస్ట్ చేయడానికి సాధారణ టెస్టర్లు లేదా వోల్ట్ మీటర్లు వాడకూడదు. మీటర్లు పాడవుతాయి. వాడితే షాక్ తగులుతుంది కూడా. అందుకని ఇవన్నీ జాగ్రత్తలతో సోలార్ కంచెని ఏర్పాటు చేసుకోవాలి. ఈ విధంగా సోలార్ కంచెని ఏర్పాటు చేసుకోవడం రైతులకు మేలు. దాని ద్వారా పశువుల బారి నుంచి, అడవి పందుల నుంచి రక్షించుకోవచ్చు పంటలను.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. IDF అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.